Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం Ezypt దేశంలో ఉన్నాం. Ezypt నుంచి ఇజ్రాయెల్ దేశానికి వెళ్తూ ఉన్నాం. వెళ్ళేటప్పుడు ఈ పెద్ద పెద్ద కొండలు ఈ విధంగా కనబడుతూ ఉన్నాయి. ఇవి మన దేశంలో ఉన్న కొండల్లాగా లేవు. ఇవి చాలా ఎత్తుగా గరుగ్గా ఉన్నాయి. ఈ కొండలు ఎక్కి దిగాలంటే చాలా కష్టం. ఆ రోజుల్లో ఇజ్రాయేలీల ప్రజలు ఈ ప్రాంతాల్లోనే నలభై సంవత్సరాల పాటు జీవించారు. వాళ్ళు ఇదే ప్రదేశాల్లో ఈ కొండలను ఇలాగే చూసుకుంటూ ఇక్కడ అనేక సంవత్సరాలు జీవించారు. ఆ ప్రాంతాల్లో ఇప్పుడు మనం కూడా వెళ్తూ ఉన్నాం. ఇప్పుడు మేము ఇజ్రాయెల్ దేశానికి వెళ్తున్నాం. ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళే మధ్యలో ఈ Ezypt దేశం సరిహద్దుల్లో సీనాయి పర్వతం మొదలయ్యే ఆ ప్రదేశంలో దేవుడు మోషేతో మండుతున్న పొదలో మాట్లాడాడు కదా. ఆ మండుతున్న పొదని, మోషే అప్పట్లో వాడిన ఆ బావిని, అక్కడ ఉన్న సెయింట్ క్యాథరిన్ అనే చర్చిని, ఈ మూడింటిని చూడడానికి వెళ్తూ ఉన్నాం. ఇదిగో ఇక్కడ ఒక పెద్ద తోట కనబడుతూ ఉంది. ఇది ఖర్జూర తోట. మన దేశంలో అయితే అరటి తోటలు, జామ తోటలు ఉంటాయి, కానీ ఇక్కడ ఇది ఖర్జూర తోట ఉంది. ఈ ప్రాంతాలన్నింటినీ మేము ఇలా చూసుకుంటూ బస్సులో వెళ్తూ ఉన్నాం. ఈ కొండలు చాలా గరుగ్గా కనబడుతున్నాయి కదా. అసలు సహజంగా ఈ ప్రాంతాల్లో మనుషులు నివసించడం కష్టం. ఎందుకంటే ఇక్కడ మేము ఇక్కడ బయలుదేరేటప్పుడే సాయంత్రం అయిపోయింది. బహుశా మేము అక్కడికి వెళ్ళేటప్పటికి చీకటి పడిపోవచ్చు. ఈ రాత్రి మేము అక్కడ ఒక హోటల్లో గడిపి రేపు ఉదయం ఆ మండుతున్న పొదను చూసి, అక్కడ కట్టిన సెయింట్ క్యాథరిన్ అనే చర్చిని, అప్పట్లో మోషే వాడిన ఆ బావిని చూసి తర్వాత ఇజ్రాయెల్ దేశం బయలుదేరతాం. ఇది సాయంత్రం సమయం ఈ విధంగా కనబడుతూ ఉంది. ఇక్కడ కొంచెం మైదానాలు ఉన్నాయి. ఇదిగో ఎదురుగుండా ఒక బస్సు వెళ్తూ ఉంది కదా, అంటే ఈ బస్సు, మా బస్సు, మా వెనక ఇంకో బస్సు, మూడు బస్సులు ఒకేసారి వెళ్తూ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే కొంచెం ఉగ్రవాదులు అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చే వారి మీద, ఈ ప్రాంతాల్లో నివసించే వారి మీద దాడులు జరుపుతూ ఉంటారు. అందుకనే ఒక్క బస్సును విడిచిపెట్టకుండా మూడు బస్సులను కలిపి పంపిస్తూ ఉంటారు. మూడు బస్సుల్లో కూడా ఒక్కొక్క బస్సులో ఒక్కొక్క సెక్యూరిటీ గన్మెన్ ఉంటాడు. ఇది ఇక్కడ ఒక చర్చ్ కనిపిస్తూ ఉంది. Ezypt దేశం ముస్లిం దేశమే అయినప్పటికీ ఇక్కడ క్రైస్తవులు ఉన్నారు కాబట్టి అక్కడక్కడ కొన్ని చర్చిలు మనకు కనబడుతూ ఉంటాయి. Ezypt దేశానికి కైరో రాజధాని. ఈ కైరోలో చాలా చర్చిలు ఉంటాయి. చాలామంది క్రైస్తవులు కైరోలో ఉన్నారు. ఇదిగో ఇప్పుడు ఈ ప్రదేశంలోనే మేము రాత్రిపూట ఉండాలి. ఇక్కడ ఉన్న ఒక హోటల్లో మేము ఈ రాత్రి ఉండాలి. ఆ హోటల్ ఎంట్రన్స్కి వచ్చాం మేము. ఇక్కడ బస్సు ఆపారు. ఇక్కడ విషయం చెప్పిన తర్వాత బస్సుని లోపలికి పంపిస్తారు. ఇదిగో ఇక్కడ వాళ్ళతో మాట్లాడి సెక్యూరిటీ వాళ్ళతో చెప్పి ఈ రాత్రి ఇక్కడ హోటల్ బుక్ చేసుకున్నామని చెప్పి లోపలికి వెళ్తూ ఉన్నాం. ఇదిగో ఇక్కడ ఒక బోర్డు కనబడుతుంది. ఈ బోర్డులో ఈ హోటల్ వివరాలు ఇక్కడ రాసి ఉంచారు.
ఇదిగో ఇదే అనమాట ఆ కనబడే బస్సులోనే ఇప్పుడు మేము వచ్చాం. అక్కడ కనబడుతున్న చిన్న చిన్న గుడిసెల్లాగా ఉన్నాయే హోటల్ రూమ్స్. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. అంటే ఈ టూర్లో సహజంగా five star, four star, three star హోటల్స్లోనే ఉంచుతారు. కానీ ఇది ఈ దేశానికి అంటే Ezypt దేశం సరిహద్దులో ఉండటం, పైగా సీనాయి పర్వత శ్రేణులు ఇక్కడ మొదలవటం, ఇది బోర్డర్లో ఉండటం వల్ల ఇక్కడ సహజంగా అన్ని వస్తువులు ఉండవు. కానీ ఈ హోటల్లో నీళ్ళ సదుపాయం అన్నీ ఏర్పాటు చేసి చక్కగా ఈ హోటల్ చూడడానికి అలా ఉన్నాయి. కానీ హోటల్ లోపల కూడా నేను మిమ్మల్ని తీసుకెళ్ళి చూపిస్తాను. ఇదిగో ఈ ప్రాంతమంతా ఎలా కనబడుతూ ఉంది. ఈ ప్రదేశాన్ని చూస్తూ ఉంటే ఈ కొండలు చాలా అద్భుతంగా అందంగా కనబడుతూ ఉన్నాయి. ఇక్కడ ఒక రాత్రి గడపడం అంటేనే చాలా అందమైన అనుభూతి కలిగించేదిగా అనిపిస్తూ ఉంది. ఇక్కడ వాతావరణం పగలంతా వేడిగా ఉంటుంది, రాత్రులేమో బాగా చలిగా ఉంటుంది. ఇక్కడ విదేశీయులు చాలామంది ఇజ్రాయెల్ దేశానికి టూర్కి వచ్చేవాళ్ళు, Holyland టూర్కి వచ్చేవాళ్ళందరూ ఈ ప్రదేశానికి కూడా వచ్చి ఇక్కడ ఒక రాత్రి గడిపి ఇక్కడున్న సెయింట్ క్యాథరిన్ చర్చిని, మండుతున్న పొదను, అలాగే మోషే వాడిన బావిని చూసి వెళ్తారు. చూసారా ఈ పర్వతాలు ఏ విధంగా కనబడుతూ ఉన్నాయో. వీటిని నేను జూమ్ చేసి మీకు చూపిస్తూ ఉన్నాను. ఈ పర్వతాలన్నీ ఈ విధంగా ఉన్నాయి. ఇలాంటి ప్రదేశాల్లో నలభై సంవత్సరాల పాటు ఇజ్రాయేలీలు ఉన్నారు. ఇక్కడ చూస్తే ఎక్కడ నీళ్లు ఉన్న వస్తువు ఏం కనబడట్లేదు. ఇదిగో ఈ హోటల్స్ కేవలం రాళ్లతో కట్టిన హోటల్స్ అన్నమాట. వీటికి ప్లాస్టింగ్లు లేవు, వీటికి పిల్లర్స్ లేవు, ఏం లేవు. వీటిని జాగ్రత్తగా ఈ విధంగా అందంగా ఇలా కట్టారు, రాళ్లతోనే నిర్మించి ఇలా ఉంచారు. ఇదిగో ఈ బస్సులోనే మేము రాత్రి వచ్చాం. ఇక్కడ ఒకటి రెండు గ్రూపులు నివసించడానికి ఈ విధంగా హోటల్స్ ఇలా కట్టారు. ఇది ఇక్కడ కొన్ని చెట్లు కనబడుతూ ఉన్నాయి. సహజంగా ఇక్కడ నీటి వస్తువు ఉండదు. నీళ్లు ఇక్కడికి ఎక్కడి నుంచి వస్తాయంటే Ezypt రాజధాని కైరో, కైరో నుంచి వాటర్ పైప్ లైన్స్ ఇక్కడ వరకు వేసి ఇక్కడికి నీటి సదుపాయం కల్పించారు. ఆ రోజుల్లో ఇశ్రాయేలీల ప్రజలు నలభై సంవత్సరాల పాటు ఇక్కడ జీవించారు. ఇక్కడ నీళ్ళు అనేవి ఉండవు. నీళ్ళు లేని చోట జంతువులు కూడా ఉండవు. ఇక్కడ చూస్తే ఇంతసేపు చూసాం మనం, ఎక్కడ ఒక పక్షి కూడా కనపడలేదు కదా. కానీ దేవుడు ఇశ్రాయేలీలకు నలభై సంవత్సరాల పాటు ఆయన నీళ్లను ఇచ్చాడు, వాళ్ళకి ఆహారాన్ని ఇచ్చాడు, అలాగే వాళ్ళకి పక్షులను కూడా ఆహారంగా ఇచ్చాడు. ఇదిగో ఈ హోటల్ రూమ్ లోపల నేను మీకు చూపిస్తూ ఉన్నాను. హోటల్ రూమ్ లోపల ఇలా ఉంది. హోటల్ చూడ్డానికి ఇలా కనబడుతుంది కానీ అన్ని వస్తువులు ఉన్నాయి. ఇదిగో ఇక్కడ ఒక హీటర్ కనబడుతుంది చూసారా. సహజంగా అన్ని హోటల్స్లో ఏసీలు ఉంటాయి, కానీ ఇక్కడ హీటర్ ఉంది. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు రాత్రులు ఎంత చలి వేస్తుంది ఇక్కడ. ఇదిగో ఇదే కబోర్డ్ అనమాట. మనం వస్తువులు మనం ఏమైనా ఉంటే కనుక ఇందులో పెట్టుకోవచ్చు. ఈ హోటల్ రూమ్ ఈ విధంగా ఉంది.
ఇది ఇక్కడ కాసేపు మనం కూర్చుని మాట్లాడుకోవడానికి ఇలా ఏర్పాటు చేశారు. ఇదిగో ఈ గోడలు ప్లాస్టింగ్ లేకుండా దీన్నే రాళ్ళనే ఇలా పెట్టి చక్కగా అందంగా ఇలా తయారు చేసి ఇలా ఉంచారు. ఈ గోడను మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇవన్నీ రాళ్లతో ప్లాస్టింగ్ లేకుండా అందంగా ఈ ఇక్కడున్న దాన్ని బట్టే ఈ గోడల్ని ఇలా ఇలా నీట్గా చేసి పెట్టి ఉంచారు. ఇక్కడ కొన్ని హోటల్స్ ఉన్నాయి. అన్ని హోటల్స్ ఇదే విధంగా ఉండవు. ఇప్పుడు హోటల్ రూమ్ బయటకు వెళ్తున్నాం. ఇప్పుడు మేము టిఫిన్ చేయడానికి బ్రేక్ఫాస్ట్కి మేము వెళ్తూ ఉన్నాం. మా హోటల్ రూమ్ నెంబర్ నూట నలభై ఐదు. ఇక్కడ ఈ హోటల్లో గడపడానికి ఇద్దరికి ఒక రూమ్ ఇస్తారు. ఒక్క రూమ్కి ఒక రోజుకి యాభై డాలర్లు ఉంటుంది అనమాట. అంటే ఇంకింతకన్నా మంచి హోటల్స్ ఉన్నాయి, ఇలాంటి హోటల్స్ ఎక్కువ ఉంటాయి. మంచి హోటల్స్ అంటే ఫైవ్ స్టార్ హోటల్స్ అయితే ఉండవు, సహజంగా ఇలాంటి హోటల్సే ఉంటాయి. ఇలాంటి ప్రదేశంలో హోటల్ దొరకడమే చాలా కష్టం. కానీ ఇది కూడా చాలా మంచి అనుభూతినిచ్చింది. ఎప్పుడూ అన్ని హోటల్స్ మంచి మంచి హోటల్స్లోనే ఉండటం కాదు, ఇలాంటి హోటల్లో ఉండడం కూడా చాలా గొప్పగా అనిపిస్తుంది. ఈయన మాతో పాటు టూర్కి వచ్చిన ఒక ఆయన, ఇదిగో బయలుదేరిపోతున్నాం, లగేజీ తీసుకుని బస్సులో వేసుకోండి అని చెప్తూ ఉన్నాడు. ఇదిగో చూసారా, ఈ కొండలు నిజంగా చాలా అందమైన అనుభూతిగా ఉంది. ఈ చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది ఈ వాతావరణం అంతా. ఇక్కడ గడిపాము అంటే ఇస్రాయేలీలు గడిపిన నలభై సంవత్సరాల పాటు గడిపిన ఈ ప్రదేశాల నుంచి వెళ్ళిన ఆ ప్రదేశంలో మేము కూడా ఒక రాత్రి ఉన్నాము అని అంటే చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. ఇదిగో ఈ హోటల్ గోడలు ఇలా కేవలం రాళ్ల మీద రాళ్ళు పేర్చేసి ఇలా కట్టారు. ఇప్పుడు మేము దీనిలోంచి ఈ రూమ్ల మధ్యలో నుంచి మేము నడుచుకుంటూ హోటల్లో ఉన్న డైనింగ్ హాల్కి వెళ్తాం. అక్కడ అక్కడికి వెళ్ళి మేము ఇప్పుడు టిఫిన్ చేయాలి. అక్కడికి బ్రేక్ఫాస్ట్ చేయడానికి మేము వెళ్తూ ఉన్నాం. వెళ్తూ వెళ్తూ ఇదిగో ఈ హోటల్ అంతా ఎలా ఉందో నేను మీకు చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ ఒక కారు ఉంది, ఎవరో కారులో వచ్చారు. సహజంగా ఇంత దూరం ఎవరో కారుల్లో తిరగరు, బహుశా వీళ్ళు స్థానికులు అయి ఉండొచ్చు. ఈ హోటల్ రూమ్స్ ఎలా ఉన్నాయో చూసుకుంటూ రాయల్ వే టూర్స్ అనే బస్సు, ఈ బస్సులోనే మేము రాత్రి ప్రయాణం చేసి వచ్చాం. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తూ ఉన్నాం. ఇదంతా రాళ్లతో కట్టిన హోటలే. చాలా వెరైటీగా అనిపిస్తుంది కదా, చాలా ప్రత్యేకంగా ఉన్నాయి ఈ హోటల్స్. అన్ని హోటల్లో లాగా లేవు. ఇదిగో కింద ఇలాంటి రాళ్ళు ఉన్నాయి. ఇక్కడ ఎక్కువగా వర్షం పడదు, మంచే పడుతూ ఉంటుంది. ఈ ప్రదేశాలన్నీ చూసుకుంటూ ఎదురుగుండా కనబడేదే రెస్టారెంట్. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మేము బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఇక్కడ మనకులాగా దోశ, ఇడ్లీ, పూరి అలాంటి టిఫిన్ ఉండదు. వాళ్ళు ఏం పెట్టారో అక్కడ ఏముందో చూడడానికి ఇప్పుడు వెళ్తూ ఉన్నాం.
ఈ ప్రదేశంలో ఇది ఖర్జూర చెట్టు అనమాట. ఖర్జూర చెట్లని అక్కడక్కడ ఇలా వేసి వీళ్ళు పెంచుతూ ఉన్నారు. ఎత్తైన ఈ కొండలు, చాలా ప్రత్యేకమైన ఈ కొండలు, ఇవి ఇక్కడ మాత్రమే కనబడతాయి. ఇవి సీనాయి పర్వత శ్రేణులు ఇక్కడి నుంచి ప్రారంభమవుతాయి. ఇక్కడి నుంచి మొదలయ్యి అరేబియా దేశం వరకు ఉంటాయి. ఈ ప్రదేశంలో కొంచెం ఇక్కడికి మూడు కిలోమీటర్ల దూరంలో మోషేతో దేవుడు మండుతున్న పొదలో మాట్లాడిన ఆ ప్రాంతానికి మనం వెళ్ళి చూస్తాం. రాత్రి మేము మీకు చూపించిన ఆ హోటల్లో గడిపాం. ఇప్పుడు ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఇక్కడి నుంచి మండుతున్న పొద దగ్గరికి, అప్పట్లో మోషే వాడిన ఆ బావి, తర్వాత సెయింట్ క్యాథరిన్ చర్చ్, ఈ మూడు చూడడానికి వెళ్తూ ఉన్నాం. ఇదిగో ఇప్పుడు నేను రెస్టారెంట్ లోపలికి వెళ్తున్నాను. ఇక్కడ మా వాళ్ళందరూ నాకన్నా ముందే వెళ్ళిపోయారు. నాకు ఈ టూర్కి వచ్చినప్పుడు జ్వరం వచ్చిందనమాట. జ్వరం రావడం వల్ల నేను కొంచెం యాక్టివ్గా లేను. ఇప్పుడు నేను కూడా లోపలికి వెళ్ళి టూర్కి వచ్చిన వాళ్ళందరూ వాళ్ళు నాకన్నా ముందు వెళ్ళిపోయారు. వాళ్ళతో పాటు బ్రేక్ఫాస్ట్ చేయాలి. సహజంగా అందరూ ఇక్కడికి వచ్చి సరదాగా అదంతా చూసుకుంటూ ఎంజాయ్ చేస్తారు. కానీ నేను మాత్రం ఎప్పుడూ వీడియోలు తీసుకుంటూ ఉంటాను. ఈ వీడియోలన్నీ తీసుకుని పగలంతా వీడియోలు తీయటం, రాత్రి హోటల్ రూమ్లో ఉండి వాటన్నిటిని ల్యాప్టాప్లో కాపీ చేసుకోవడం, ఈ పని మళ్ళీ ఛార్జింగ్లు పెట్టుకోవడం, కెమెరా ఇలా చేస్తూ ఉంటాను. ఇదిగో ఇదే రెస్టారెంట్. ఈ రెస్టారెంట్ దగ్గరికి వచ్చాం. మళ్ళీ ఇక్కడి నుంచి ఇది కొంచెం ఎత్తైన ప్లేస్లో ఉంది. ఇది ఇక్కడి నుంచి మళ్ళీ మొత్తం ఈ ప్రాంతం అంతా ఎలా ఉందో మీకు చూపిస్తున్నాను. చూడడానికి చాలా బాగుందన్నమాట ఈ ప్రదేశం. అంటే ఇప్పుడు మేము వెళ్ళే హోటల్స్ అన్నీ ఒక రకంగా ఉంటాయి, ఇక్కడ హోటల్ మాత్రం వేరే రకంగా ఉంది. అంటే ఇక్కడ వాతావరణమే బాగుంది. ఇదంతా కొండల మధ్యలో ఈ సీనాయి పర్వత శ్రేణులు మొదలయ్యే ఈ ప్రదేశంలో ఇలాంటి వాతావరణం ఉంది. ఇది నాకు చాలా బాగా నచ్చింది. సహజంగా ఈ టూర్కి వచ్చినప్పుడు అందరూ జోర్దాన్ దేశం వచ్చి, జోర్దాన్ నుంచి ఇజ్రాయెల్ వచ్చి, ఇజ్రాయెల్ నుంచి పాలస్తీనా, ఆ తర్వాత Ezypt కి వస్తారు. కానీ మేము ఈ టూర్లో మాత్రం ముందు Ezypt వచ్చాం. Ezypt నుంచి తర్వాత ఇజ్రాయెల్, పాలస్తీనా, జోర్దాన్ వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి మన ఇండియాకి వచ్చేస్తాం అనమాట. ఇదిగో ఈ హోటల్ ఈ విధంగా కనబడుతూ ఉంది. ఇది రెస్టారెంట్, చాలా బాగుంది. రాళ్లతో ఇలా కట్టి చాలా అందంగా చాలా చక్కగా కనబడుతూ ఉంది. లోపలికి వెళ్ళి ఇప్పుడు మనం బ్రేక్ఫాస్ట్ చేద్దాం. సహజంగా ఈ టూర్కి మనలాగానే ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల నుంచి చాలామంది వస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళందరూ Ezypt వచ్చిన వాళ్ళు ఈ ప్రదేశానికి కూడా వస్తారు. ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతాలను కూడా వాళ్ళు చూసి వెళ్తారు. ఇక్కడ ఒంటెలు కూడా ఉంటాయి. ఆ ఒంటెలు ఎక్కి మనం ఈ సీనాయి పర్వతం మొదలైన ఈ ప్రాంతం నుంచి సీనాయి పర్వతం మీదకి వాళ్ళు తీసుకుని వెళ్తారు. ఇదిగో ఈ హోటల్ లోపలికి వెళ్తూ ఉన్నాం. నిజానికి మేము కూడా ఒంటెల మీద ఈ పర్వతాల మీదకి వెళ్లాల్సింది, కానీ రాత్రులు తీసుకెళ్తారు. రాత్రి చాలా విపరీతమైన చలి వేయటం వల్ల మేము ఈ కొండల మీదకి రాత్రి వెళ్ళలేకపోయాం. ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే బయలుదేరండి అని గైడ్ చెప్పారు, కానీ నాకు చాలా జ్వరం ఉండటం వల్ల నేను వెళ్ళలేకపోయాను. ఇక ఇక్కడ ఈ రెస్టారెంట్లో కొన్ని ఐటమ్స్ ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. వాటన్నిటిని చూసుకుంటూ లోపలికి వెళ్తున్నాం.
ఇదిగో ఇక్కడ చూసారా, చాలా ప్లేట్స్ ఉన్నాయి. ఇక్కడ మనం ప్లేట్ తీసుకుని ఇక్కడ సెల్ఫ్ సర్వీస్ అనమాట. సెల్ఫ్ సర్వీస్, ఇక్కడ మనకు కావాల్సినవన్నీ మనమే వడ్డించుకోవచ్చు. ఇది ఇక్కడ ఎలాంటి టిఫిన్ ఉంది, ఇవన్నీ బ్రెడ్ చూసారా, బన్, ఇది క్యారెట్, తర్వాత మరి ఇదేంటో ఉప్పగా ఉంటుంది, ఇది స్వీట్ అనుకోవద్దు. ఇలాంటివి చాలా ఉంటాయి. ఇది ఇక్కడ టమాటా ఉంది, తర్వాత కీరా దోసకాయ ఉంది, చాలా ఐటమ్స్ ఉన్నాయి. కానీ ఇవన్నీ మనం తినలేం. ఇవన్నీ వెజిటేబుల్ ముక్కలు, కీరా దోసకాయ ముక్కలు, ఇవన్నీ ఈ విధంగా ఇక్కడ పెట్టుంచారు. మనకి ఎవరికి ఏం కావాలంటే అవి తీసుకొని మనం తినొచ్చు. ఇవేమో ఉడకబెట్టిన క్యారెట్ ముక్కలు అయి ఉండొచ్చు. తర్వాత ఇవి ఆలు బంగాళదుంప ముక్కలు. ఇక్కడ జ్యూస్ ఉంది, గ్లాస్ తీసుకుని జ్యూస్ పోసుకోవచ్చు. ఇక్కడ ఒక వ్యక్తి మనకి ఆమ్లెట్ వేస్తాడు. హాఫ్ బాయిల్డ్ కావాలంటే హాఫ్ బాయిల్డ్ వేస్తాడు, లేదంటే ఫుల్ ఆమ్లెట్ కావాలంటే ఆమ్లెట్ ఇస్తాడు. మన ఇష్టం, ఎన్ని ఆమ్లెట్స్ అయినా మనం తినొచ్చు, ఎన్ని కావాలన్నా అన్ని ఇస్తారు. ఇదిగో ఆ విధంగా ఇతను ఆమ్లెట్ వేసి ఇలా ఇస్తున్నాడు. ఇదిగో మా టూర్లో వచ్చిన వాళ్ళు వీళ్ళు. సహజంగా టూర్కి ఏజ్డ్ పర్సన్స్నే ఒప్పుకుంటారు. అంటే అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళని లేదా గవర్నమెంట్ ఎంప్లాయీస్ని మాత్రమే అనుమతిస్తారు. మా టూర్లో వచ్చిన వాళ్ళందరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వచ్చారు, లేదంటే అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళే వచ్చారు. అంతేకాకుండా లేదా ఫ్యామిలీతో అయినా రావచ్చు. ఇదిగో ఇతను నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఓకే, ఆమ్లెట్ ఈ విధంగా ఎలా వేస్తున్నాడో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఆమ్లెట్లో కొన్ని టమాటా ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు అలా వేసి ఈయన వేస్తున్నాడు. ఇదిగో చూడండి, గుడ్డు కొట్టి కొంచెం ఆయిల్, రిఫైండ్ ఆయిల్ పోసి ఆ పెనం మీద అలా పెట్టి ఆమ్లెట్ వేసిస్తున్నాడు. మనం ఎన్ని కావాలంటే అన్ని ఆమ్లెట్స్ తినొచ్చు. బ్రెడ్ ఆమ్లెట్ కలిపి తినొచ్చు. కాఫీ ఉంటుంది, టీ ఉంటుంది, పాలు ఉంటాయి. ఏది కావాలంటే అది ఇస్తారు, వేడి వేడిగా అలా అందిస్తారు. ఇదిగో చూసారా ఆమ్లెట్ ఏ విధంగా వేస్తున్నాడు. కొంచెం ఆయిల్ పోసి, కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసి, కొంచెం పచ్చిమిర్చో ఏంటో అది నాకు తెలియదు, కొన్ని టమాటా ముక్కలు వేసి, కొన్ని వెజిటబుల్స్ అందులో వేసి కలిపి ఇదిగో ఈ విధంగా ఆమ్లెట్ వేసి ఇస్తున్నాడు. మీకు రెండు మూడు నాలుగు ఎన్ని కావాలంటే ఇస్తారు అన్నీ. మనకి దాని గురించి మనం ఏం ఆలోచించాల్సిన అవసరం, ఎన్ని తినాలంటే అన్ని తినొచ్చు. మళ్ళీ మధ్యాహ్నం లంచ్ టైంలో కూడా మనకు కావాల్సినవి. అంటే ఈ హోటల్ కొంచెం దూరంగా ఉండటం వల్ల, సిటీకి దూరంగా ఉండటం వల్ల ఇక్కడ ఐటమ్స్ తక్కువ పెట్టారు. సహజంగా చాలా ఐటమ్స్ పెడతారు.
ఈ హోటల్ ఏ విధంగా ఉందో మీకు చూపిస్తున్నాను. ఇప్పటికీ మాతో పాటు టూర్కి వచ్చిన వాళ్ళందరూ చక్కగా కూర్చుని వాళ్ళందరూ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేశారు. నేనేంటంటే తినడానికి ఇవన్నీ చూడడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వను. ఎక్కువగా ఇదంతా వీడియోలు షూట్ చేస్తూ ఉంటాను. తర్వాత ఏదో ఒకటి ఏం దొరికితే అది కొంచెం లైట్గా తినేసి వెళ్తూ ఉంటాను. కేవలం నేను టూర్లో ఇక్కడికి రాలేని వాళ్ళందరూ చూడడం కోసం వాటన్నిటిని షూట్ చేయడానికి ఎక్కువగా వస్తూ ఉంటాను. మా టూర్లో ఉన్న వాళ్ళందరూ అది కొంచెం ఇది కొంచెం అన్నీ కొంచెం కొంచెం టేస్ట్ చేస్తున్నారు. వాళ్ళు అడుగుతున్నారు, ఇక్కడ ఏమి మనకులాంటి టిఫిన్ ఏమి ఉండదా అంటే ఇక్కడ ఏమి ఉండదు, ఉన్నట్లనే అడ్జస్ట్ అయితే తినాలి అని చెప్తున్నాను. సహజంగా హోటల్లో మనకి కొంచెం రైస్ కూడా ఇస్తారనమాట. అంటే అన్ని ఐటమ్స్ ఉంటాయి కానీ రైస్ కూడా కొంచెం వేస్తారు. ఆ రైస్లో మనం రైస్ తినాలి అని అనుకుంటే కనుక మనం ఇంటి దగ్గర నుంచి వచ్చేప్పుడే ఒక రెండు రకాల పచ్చళ్ళు తెచ్చుకోవచ్చు. ఏమైనా ఆ పచ్చళ్ళు జాగ్రత్తగా ప్యాక్ చేసి నూనె ఏం బయటకు రాకుండా ప్యాక్ చేసుకుని, లేదా కారపొడి అలాంటివి తీసుకొచ్చుకొని మనం తినొచ్చు. ఇదిగో మళ్ళీ ఇక్కడికి వచ్చాను. వీళ్ళందరూ అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళే. టూర్కి వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం ఏం చేస్తుందంటే, చాలామంది ఇజ్రాయెల్ దేశానికి శత్రువులు ఎక్కువగా ఇజ్రాయెల్ దేశం మీద దాడి చేస్తారు కాబట్టి అందరినీ ఇజ్రాయెల్ దేశంలోనికి రానివ్వటం లేదు. చాలా స్ట్రిక్ట్గా లోపలికి రానిస్తారు. వచ్చేటప్పుడు బోర్డర్లో చాలా జాగ్రత్తగా చెక్ చేసి ఎన్నో ప్రశ్నలు వేసి, మీరు ఏ, ఏ హోటల్లో ఉంటారు, ఏ టూర్కి వచ్చారు, ఎన్ని రోజులు ఉంటారు, ఇలా ఎన్నో ప్రశ్నలు వేసిన తర్వాత వాళ్ళు మనల్ని జాగ్రత్తగా పరిశీలించిన తర్వాతే మనల్ని లోపలికి అనుమతిస్తారనమాట. ఈ అందుకనే ఇజ్రాయెల్ దేశం టూర్ చాలా స్ట్రిక్ట్ చేసింది. చూస్తున్నారు కదా, మూడు నెలల నుంచి అక్కడ యుద్ధం జరుగుతూనే ఉంది. అందుకనే ఇజ్రాయెల్ దేశం లోపలికి రావాలంటే చాలా కష్టం అయిపోయింది. ఇప్పుడు అరవై సంవత్సరాలన్నా దాటి ఉండాలి, లేదా ఇంతకుముందు మీరు టూర్కి వచ్చి ఉండాలి, లేదా ఫ్యామిలీతో అయినా టూర్కి రావాలి, లేదా మీకు గవర్నమెంట్ జాబ్ అయినా ఉండాలి. అలాంటి వాళ్ళని తప్ప ఎవరిని ఇజ్రాయెల్ దేశంలోకి ఇప్పుడు అనుమతించడం లేదు. కాబట్టి చాలామంది నాకు వాళ్ళు కామెంట్స్లో పెడుతూ ఉన్నారన్నమాట, ఏంటంటే మేము టూర్కి వస్తాం, దయచేసి మమ్మల్ని తీసుకెళ్ళండి అని అంటున్నారు. మిమ్మల్ని అందరినీ తీసుకెళ్ళాలంటే నేను కొన్ని రూల్స్ చెప్తున్నాను కదా, మీకు అరవై సంవత్సరాలు దాటుంటే ఓకే, లేదా మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ఓకే, లేదా మీరు ఫ్యామిలీతో అయినా రావాలి, లేదా ఇంతకుముందు ఒకసారి మీరు టూర్కి వచ్చి ఉండాలి. అలాంటి వాళ్ళని మాత్రమే టూర్కి అనుమతిస్తారు, లేదా వీసా వీళ్ళు రిజెక్ట్ చేస్తారు. ఇదిగో చూసారా, వీళ్ళందరినీ చూస్తే మీకు అర్థమవుతుంది వీళ్ళందరూ అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళే. వీళ్ళ ఫ్యామిలీ, ఆయన ఆవిడ వాళ్ళిద్దరూ ఒక ఫ్యామిలీ అనమాట. ఫ్యామిలీతో రావచ్చు. అదిగో మా వెనక టేబుల్ మీద వాళ్ళు వేరే దేశానికి చెందిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఏదో లైట్గా మనం ఏదో ఒకటి తినేసి బయలుదేరి వెళ్ళిపోవాలి. ఇజ్రాయెల్ దేశంకి వెళ్ళిన తర్వాత మళ్ళీ మళ్ళీ మనకు అన్నీ దొరుకుతాయి. ఇక్కడ జస్ట్ బ్రెడ్, కొన్ని రకాల వెజిటేబుల్స్, అసలు ఇవి దొరకడం కూడా చాలా కష్టం. మీరు ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడి నుంచి ఇక్కడికి రావాల్సిన ఐటమ్స్ అన్నీ కైరో నుంచే రావాలి. Ezypt దేశానికి కైరో రాజధాని. అక్కడైతే నైల్ నది ఉంది, కానీ ఇక్కడైతే ఏమి నది కానీ చెరువు కానీ కాలువలు కానీ ఏమీ ఉండవు. ఎక్కడన్నా ఒక చోట బోరేసి పడితే నీళ్లు ఉంటాయి, నీళ్ళు కూడా దొరకవు. ఇక్కడ మొక్కలు అవి పెంచడానికి కూడా కష్టం. ఇక్కడ పెరిగే మొక్కలన్నీ నీళ్ళు లేకుండానే పెరిగే, సహజంగా మంచుతోనే పెరిగే మొక్కలు. ఇక ఈ హోటల్ అంతా ఇలా ఉంది. ఈ హోటల్లో కూర్చున్న వాళ్ళందరినీ మనం ఇలా చూస్తున్నాం. మే మా గ్రూప్ మాత్రమే కాకుండా వేరే గ్రూప్ వాళ్ళు కూడా కొంతమంది కూర్చుని ఉన్నారు. ఇక్కడ మనం జ్యూస్ కానీ ఇక్కడ ఫుడ్ కానీ మనకు నచ్చినవి నచ్చినంత తినొచ్చు. టూర్లో ఉన్న వాళ్ళందరినీ నేను మీకు వీడియోలో చూపిస్తూ ఉన్నాను. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళు రావాల్సి ఉంది. కొంతమంది ఏమో తినేసి బస్ దగ్గరికి వెళ్ళిపోయారు, వాళ్ళు రూము ఖాళీ చేసేయాలి. ఇప్పుడు రాత్రి ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు వెళ్తూ వెళ్తూ మండుతున్న పొద, మోషే బావి, సెయింట్ క్యాథరిన్ చర్చ్, ఈ మూడు చూసి కాసేపు అక్కడ ఆ వాతావరణం అంతా చూసి అక్కడి నుంచి మళ్ళీ మేము బస్ ఎక్కి వెళ్ళిపోతాం. అక్కడ షాపింగ్ ఎలా చేస్తారో అది కూడా నేను వీడియోలో చూపిస్తాను. బహుశా వీడియో లెంత్ ఎక్కువైపోద్ది కాబట్టి నేను ఈ వీడియోలో మొత్తం నేను మీకు చూపించలేను. తర్వాత వీడియోలో మీకు మిగిలినవన్నీ చూపిస్తాను. ఈ వీడియో కంటిన్యూషన్గా నేను మీకు చూపిస్తూనే ఉంటాను. ఇదిగో బయటికి వెళ్ళిపోతున్నాం. మా బ్రేక్ఫాస్ట్ పూర్తయిపోయింది. ఇప్పుడు బయటికి వెళ్ళి మా రూమ్లను ఖాళీ చేసి మేము బస్ ఎక్కి వెళ్ళిపోవాలి. దీని ప్రక్కన ఉన్నదిగో దీని వెనక కనబడేదే నా రూమ్. ఇదిగో ఇది బస్. ఈ బస్సులోనే మేము వచ్చాం. ఈ బస్సు ఇజ్రాయెల్ దేశం బోర్డర్ వరకు వస్తుంది. ఇజ్రాయెల్ దేశం బోర్డర్లో దింపేసి అక్కడి నుంచి మనం వెళ్ళిపోయిన తర్వాత బస్సు మళ్ళీ తిరిగి వెనక్కి కైరోకి వెళ్ళిపోద్ది. ప్రతి దేశంలోనూ ఎలాగే జరుగుతూ ఉంటాయి. టూర్ గైడ్ మనల్ని బోర్డర్ వరకు తీసుకొచ్చి వదిలేస్తారు. అంటే ఇప్పుడు మనతో పాటు ఉండే మనతో పాటు ప్రత్యేకంగా గైడ్ ఎవరు ఉండరు. ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క గైడ్ ఉంటారనమాట. వాళ్ళు ఏంటంటే మనం ఏ దేశంలో అయితే తిరిగామో ఆ దేశం మొత్తం చూపించిన తర్వాత అక్కడి నుంచి బోర్డర్ వరకు తీసుకొచ్చి మనల్ని బోర్డర్ దాటి వెళ్ళిపోయే వరకు వాళ్ళు ఉంటారు. మనం బోర్డర్ దాటి వెళ్ళిపోయినాక తిరిగి మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇప్పుడు మేము ఇక్కడి నుంచి మండుతున్న పొద ఇక్కడికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. సీనాయి పర్వత శ్రేణులు అక్కడి నుంచి మొదలవుతాయి. ఇదిగో ఇప్పుడు మేము మండుతున్న పొద దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ కొన్ని షాపులు ఉన్నాయి. ఈ షాపుల్లో ఏం అమ్ముతారో ఏంటో అన్నీ నేను మళ్ళా చూపిస్తాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, బైబిల్లో ఏమైతే వ్రాయబడి ఉన్నాయో అవన్నీ నిజంగా ఇప్పటికీ ఉన్నాయి. వీటన్నిటిని మీరు వీడియోలో చూస్తూ ఉన్నారు. బైబిల్లో చదవడం మాత్రమే కాకుండా మన ఛానల్లో వాటన్నిటిని మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి మీలో ఇంకా మీరు దృఢమైన విశ్వాసాన్ని పెంచుకోవాలి. బైబిల్ని ప్రతిరోజు చదవండి. ఈ వీడియోలు చూస్తూ చదవండి, మీకు ఇంకా బాగా అర్థమవుతాయి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించడానికి మేము నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటాం. దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. వచ్చే వీడియోలో మీకు మండుతున్న పొద, మోషే బావి అవన్నీ నేను తర్వాత వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోల్ని కనీసం కొందరికైనా షేర్ చేయండి. Praise the lord. Me brother Benhur babu.